అందరూ అనుకున్నట్టుగానే ఈ సీజన్ నైన్కి విన్నర్గా పవన్ కళ్యాణ్ పడాల అయితే విన్ అయిపోవడం జరిగింది కదా. అయితే పవన్ కళ్యాణ్ విన్నర్గా బయటకు వచ్చిన తర్వాత అందరూ కలిసి తను ఎంతగానో కంగ్రాచులేషన్స్ తెలుపుతూ చాలామంది అభిమానులు, అలానే సినీ ప్రముఖులతో పాటు సీరియల్స్, ఇక చాలా మంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తనకి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. ఇందులో భాగంగానే దానికి సంబంధించి గీతు రాయల్ కూడా తన సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు అయితే పెట్టడం జరిగింది పవన్ కళ్యాణ్తో కలిసి అండ్ సీజన్ నైన్కి సంబంధించిన ట్రోఫీతో. ఇక ఒక పక్క అయితే తనుజ పుట్టిస్వామి అయితే తన సోషల్ మీడియా వేదికగా చాలా డీసెంట్ లుక్లో సింపుల్ క్యూట్ ఫొటోస్ని అయితే షేర్ చేయడం జరిగింది. మరి వీళ్ళిద్దరూ బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడు కలుసుకుంటారు, ఆ ఫొటోస్ని ఎప్పుడు తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటారంటూ అభిమానులు అయితే వేచి చూస్తున్నారు. ఇక అంతేకాదు, పవన్ కళ్యాణ్ విన్ అవ్వడానికి చాలా మంది సపోర్ట్ చేశారు. ఇక ఎవరంటే గౌతమ్ కృష్ణ తన అన్నగా అంటే పవన్ కళ్యాణ్కి కామన్ మ్యాన్గా విన్ అయినందుకు తను ఎంతగానో సంతోషిస్తున్నానంటూ తన సోషల్ మీడియా వేదికగా తన అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడం కూడా జరిగింది. సో నీ అన్న నీకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తాడంటూ రాసుకొచ్చారు. మరి పవన్ కళ్యాణ్ ఇక ముందు తన కెరీర్లో మంచిగా పైకి ఎదగాలని కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.